హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజైతే మేము షాపింగ్ అయితే వెళ్ళాము. ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అవుతూ ఉంది కదా, ఆషాఢ మాసం వెళ్ళి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఇంకా ఈ ఆగస్టు నుంచి మొత్తం పండుగలే వస్తాయి. వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, తర్వాత ఇంకా దీపావళి, ఇట్లా పండుగలే వస్తూ ఉంటాయి. వరుసగా ఆగస్టు పండుగలు స్టార్ట్ అవుతాయి. ఇంకా శ్రావణ మాసంలో ముఖ్యంగా ఆడవాళ్ళు కొత్త చీరలు కట్టుకొని అన్నీ కొత్తవే వేసుకుంటారు. శ్రావణ శుక్రవారాలు వస్తాయి కదా, ఇంకా శుక్రవారం రోజు అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. అమ్మవార్లకి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టము. సో అందుకనేసి ఆడవాళ్ళలో అమ్మవారు ఉంటారు కాబట్టి మనం కూడా చాలా బాగా అందంగా తయారయ్యి అమ్మవారిని శుక్రవారం బాగా పూజించుకోవాలి ఈ మాసంలో. అందుకనేసి ఆడవాళ్ళు కొత్త బట్టలు, కొత్త నగలు ఏవైనా సరేలే అవన్నీ కొత్తగా తీసుకుంటారు. అందుకనేసి మేము షాపింగ్ వెళ్ళాము, తీసుకుందాము బట్టలు. ఇంకా వచ్చి ఏమైనా పాపకు హెయిర్ బ్యాండ్స్ అంట, నాకు శారీ పిన్స్ తీసుకుందాం అనేసి వెళ్ళాము. ఇంకా బట్టల షాప్కి అయితే వెళ్ళలేదండి, ఇంటి నుంచి వస్తూనే ఫ్యాన్సీ స్టోర్కే వచ్చినాము. ఎందుకంటే ఫ్యాన్సీ స్టోర్లో తొందర తొందరగా తీసుకొని పోవచ్చు మనము. అదే బట్టల షాప్కి వెళ్ళామనుకోండి చాలాసేపు పడుతుంది. అందుకనేసి ఫస్ట్లోనే మేము షాపింగ్ వచ్చినాము ఫ్యాన్సీ స్టోర్కి. ఇక్కడికి వచ్చేసరికి నిజంగానే ఎంత బాగున్నాయంటే ఇక్కడ ఉండే వస్తువులు అయితే అన్నీ కొత్త కొత్త మోడల్లో వచ్చినాయండి. ప్లక్కర్స్ కానివ్వండి, శారీ పిన్స్ కానివ్వండి, జ్యువెలరీస్ కానివ్వండి, చాలా బాగున్నాయి ఇక్కడైతే. చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్స్ చాలా సూపర్గా ఉన్నాయండి. ఇంకా నేను చూస్తూ ఉన్నాను ఇక్కడ మా అమ్మాయికి తీసుకుందాం అనేసి. చూడండి మీరు కూడా, అన్నీ కొత్త కొత్త మోడల్ వచ్చినాయి. ఇంకా నేను ఇక్కడికి ఏం కొనుక్కుందామని వచ్చినానంటే నాకు హెయిర్ బ్యాండ్స్, ప్లక్కర్సు, ఇంకా వచ్చి స్టిక్కర్లు ఇవి కొనుక్కుందామని వచ్చినాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఇక్కడ ఏంటివి పెన్సిళ్ళు, చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, కార్లు, అలాంటివి ఏమైనా ఆడుకునేటివి ఉంటే తీసుకుందాం అనేసి వచ్చినాను. సో ఇక్కడైతే అన్నీ ఉన్నాయండి. నేను అనుకోని ఏమేమి తీసుకుందాం అనుకొని పోయినానో అన్నీ ఉన్నాయి అలాంటివన్నీ. ఇంకా హెయిర్ బ్యాండ్స్ చూడండి, కొత్తవి అంట ఇవి, కొత్త మోడలు అన్నీ ఉన్నాయండి. ఒకటి ఉంది ఒకటి లేదు అనుకోకుండా అన్ని స్టీల్ సామాన్లు, ఇంకా వచ్చి పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. చూడండి మీరే షాప్లో ఇంకా ఏమేమి ఉన్నాయో. మా బుడ్డిదైతే ఫస్ట్ పోతానే కారు తీసుకునింది. ఈ కారు నాకు కావాలి అనేసి. వద్దులే అక్కడే పెట్టే, కొంచెం పెద్ద కారు తీసుకుందాము అని చెప్పిన. కానీ వద్దంట, అదే కావాలంట. దీనికన్నా పెద్ద కారు చూపించిన ఇంతవరకు 20 రూపీస్ అయినాయి. అది వద్దంటే చిన్న కారే కావాలని చిన్న కారు తీసుకునింది. ఇంకా అక్కడే రన్ చేస్తూ ఉంది దాన్ని. అందుకోసం అనేసి ఇంకా మేము వెళ్ళామండి, చిన్న చిన్న షాపింగ్ చేసుకుందాం అనేసి. ఇంకా ఈ మధ్యన ఎక్కువ అరిటాకు ప్లేట్లు అయితే వచ్చినాయి. దాంట్లోనే ఇప్పుడు తాంబూలం పెట్టి అందరికీ ఇస్తూ ఉండారు. అట్లా వచ్చిందంట ఇప్పుడు ఆచారం అయితే. ముందు మనము జాకెట్లో పెట్టి తాంబూలం ఇస్తా అన్నాము కదా, అట్లా కాకుండా ఇప్పుడు అరిటాకులో పెట్టి, ఇంకా అరిటాకు అంటే ఇప్పుడు మామూలుగా వచ్చినాయి కదండి ప్లాస్టిక్వి, అరిటాకు లాగానే ఉంటాయి అవి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. దాంట్లో పెట్టి పసుపు, కుంకుమ, జాకెటు, తర్వాత రెండు రెండు పండ్లు ఇవన్నీ పెట్టి ఆ ప్లేటే ఇస్తా ఉన్నారు మనకు ఇప్పుడు. అట్లా వచ్చిందంట ఇప్పుడు పద్ధతి. అందుకనేసి నేను అనుకుంటా ఉన్నాను, నేను కూడా ఒక 9 ప్లేట్లు తీసుకుందామా అనేసి. ఇంకా ఒక ప్లేట్ వచ్చి 35, 30 రూపీస్ అయితే పడుతుందంట. అందుకనేసి ఇంకా నేను తీసుకుందామా అనుకుంటా ఉన్నా. సో తీసుకుంటానో లేదో నాకు తెలీదు, తీసుకుందామా అనుకున్నా. ఇక్కడ చిన్న చిన్న క్యారీలు చూడండి, చిన్న క్యారీలే 100, 150 అట్లున్నాయి. స్పూన్స్ కానీ, ఇంకా ఇత్తడి కుందులు ఉంటాయి కదా, దీపం కుందులు, అవన్నీ కూడా ఉన్నాయి. పలకలు, ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన స్కెచ్లు, హెయిర్ ఇవి రబ్బర్స్ అన్నీ ఉన్నాయండి, ఎరేజర్లు అన్నీ.